వెల్కమ్ టు ఫోకస్ అనంత న్యూస్ ముద్దుగా హెడ్ లైన్స్ అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలో హృదయ విధార ఘటన చోటు చేసుకుంది కన్న కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ అల్లారు ముద్దుగా పెంచాల్సిన తండ్రే కసాయిగా మారి ఆ చిన్నారి పాలిట కాలయ్యుముడయ్యాడు అబం శుభం తెలియని ఆరేళ్ల వయసు గల చిన్నారని హతమార్చాడు పోలీసులు తెలిపిన వివరాల మేరకు తన భార్యపైన అనుమానంతోనే తన కూతురుని దారుణంగా హత్య చేసినట్టుగా తెలుస్తుంది అయితే చిన్నారిని మట్టుబెట్టిన తండ్రి ఆ విషయం బయటకు పొక్కవద్దన్న ప్లాన్లో భాగంగా తన కూతురు కనిపించడం లేదంటూ పోలీసులకు తానే ఫిర్యాదు చేశాడు నార్పల మండల కేంద్రంలో నివాసం ఉండే గణేష్ మూడు రోజుల క్రితం పాఠశాలకు వెళ్లిన తన కూతురు తిరిగి ఇంటికి రాలేదని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు ఇక ఆ ఫిర్యాదును స్వీకరించిన ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి మిస్సింగ్ కేసు నమోదు చేశారు చిన్నారి ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు చివరికి నార్పల మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ఉన్న బావిలో చిన్నారి మృతదేహాన్ని గుర్తించారు పోలీసులు ఈ కేసులో చిన్నారి తండ్రి గణేష్ ను పోలీసులు తమదైన శైలిలో విచారించగా అతడే హత్య చేసినట్టు అంగీకరించినట్టుగా సిఐ శ్రీధర్ మీడియాకి వెల్లడించారు ఇక్కడే మన పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఒక బావిలో వెతుకుతుంటే ఎస్ఐ గారును నేను పెద్ద మనుషులు మా స్టాఫ్ అంతా వెతుకుతుంటే అక్కడ వాళ్ళ ఫాదర్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈడిగా గణేష్ అనే అతను చచ్చాడుతో కనిపించినాడు అప్పుడు ఎందుకు అని మేము అట్లా వెళ్తుంటే మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించాడు పారిపోవడానికి ప్రయత్నిస్తే ఎందుకుని మేము అతను క్వశ్చన్ చేస్తే అప్పుడు అతను తన కూతుర్ని బావిలో పడేసినట్లు ఆ శవం తేలిందా లేదా అని చూసుకోవటానికి వచ్చినట్లు చెప్పడం జరిగింది అప్పుడు మేము క్వశ్చన్ చేయగా ఎందుకు ఇలా చేసినామంటే అతనికి తన భార్య పైన చిన్నపాటి అనుమానం ఉంది ఆమె వేరే వాళ్ళతో ఇతర సంబంధాలు పెట్టుకుంది వీడి అనుమానిస్తున్నాడు దాని తర్వాత ఇంకా స్ట్రాంగ్గా తన కూతురు నాకు పుట్టలేదేమో అని ఒక చిన్న అనుమానం కూడా వీళ్ళకు ఎప్పటినుంచు మధిలో ఉంది దానికి తోడు ఇంట్లో భారీ డామినేషన్ ఎక్కువైపోతుంది పిల్లలపైన ఆధిపత్యం ఈ పాప చేస్తుంది తనకి ఇష్టం లేకపోయినా ఇక్కడ అంబేద్కర్ నగర్లో ఒక ఎంపీపీ స్కూల్లో జాయిన్ చేసిందని ప్రతి పనికు తనకు వ్యతిరేకంగా పిల్లలపై నిర్ణయం తీసుకుంటుంది అనే కోపంతో భార్య పైన కక్ష తీర్చుకోవాలంటే కూతుర్ని చంపేస్తే ఈమె పైన కక్ష తీసుకోవచ్చు ఒక ఉద్దేశంతో చెడుగా ఆలోచించి ఈ ఇరవై తేదీ మూడున్నరకు ఇతడే పోయి స్కూల్కి పోయి వాళ్ళ పాపం తీసుకొని అలా నడిపించుకుంటూ బావి మాటలు చెప్పి నడిపించుకుంటూ భావి దగ్గర ఈత నేర్పిస్తాను రా అన్నట్లు నిలుచుకొని పోయి ఆ పాప అలా చూస్తుండగా తోసేసినాడు తోసేసి ఏమి ఎరగనట్లు బ్యాగ్ తీసుకొని పాప ఎక్కడ మిస్ అయింది అని అమాయకంగా వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది దీనిపైన ఎస్ఐ గారు స్టాఫ్ బాగా మా ఎస్పీ మేడం మేడం గారు ఇచ్చిన టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ అంతా ఛేదించినారు ఈ కేసు కొంచెం త్వరగా ఛేదించబడిన కాలం ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి అనే టీము వీడిని అరెస్ట్ చేసి మంచి సాక్షులు ఏర్పాటు చేసి ఇతన్ని రిమాండ్ పెట్టడం జరుగుతుంది భవిష్యత్తులో శిక్ష పడేటట్లు కూడా ఉండాలని మా ఎస్పీ మేడం గారు స్ట్రాంగ్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మేము కేసును కూడా తయారు తయారు చేస్తున్నాము వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో శిక్ష పడేటట్లు ఇలాంటి నేరాలు ఎవరైనా చేస్తే వాళ్ళకి కనిపి కలిగేటట్లు ఉండాలనేది కేసుని ఎగ్జాంపుల్గా తీసుకొని స్ట్రాంగ్గా కట్టింది సో భార్య మీద అనుమానంతోనే పనిచేశాడు భార్య పైన అనుమానము ప్లస్ అన్నిటికీ ఈమె ఆధిపత్యం చెలాయిస్తుంది ఈమె పై కక్ష తీసుకోవాలని ఇక అమాయక లేని పిల్లలపై కక్ష తీసుకుని ఇది ఏ రోజు అయినా సార్ అదే రోజు ఇక ఇరవై తేదీ ఆ మూడున్నర అంటే నాలుగు గంటల ప్రాంతంలో చూసేటట్లు ఆయన అంతగానే ఒప్పుకున్నాడా లేకుంటే అట్లా ఒప్పుకున్నాడు ఇద్దరు పిల్లలు ఉండే కూతురు ఎందుకు తీసుకుని చంపేశాడు సార్ కూతురే తనకు పుట్టలేదు అనే ఒక గనుగ మనం ఎక్కువైంది